ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నర్సాపురం గ్రామంలో పది లక్షల రూపాయలతో నిర్మించిన నూతన సీసీ రోడ్డును ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పూజ నిర్వహించి ప్రారంభించారు. అదేవిధంగా నర్సాపురం గ్రామంలోనే సుమారు పదహైదు లక్షల రూపాయలతో నిర్మించనున్న నూతన సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో అభివృద్ధి చేయాలనే పట్టుదలతో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు నిర్మించడం జరుగుతుందని తెలిపారు. అభివృద్ధి అంటే ఏంటో వైసీపీ నాయకులకు చేసి చూపిస్తున్నామని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధిపైన దృష్టి పెట్టకుండా అక్రమ కేసులు ఎవరిపైన బనాయించాలనే దృష్టి పెట్టారని, టీడీపీ నాయకులపైన కేసులు పెట్టేందుకు వైసీపీ నాయకులు పోటీపడ్డారే గాని అభివృద్ధి చేయాలని ఎక్కడా పోటీ పడలేదని ఎమ్మెల్యే తెలిపారు. సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీలు కూడా నిర్మించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశించారు.
ఇంకేమైనా మర్చిపోయినావా? అందరికీ నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అభివృద్ధి మీద ఏ విధంగా దృష్టి పెట్టాము, అసలు అభివృద్ధి అంటే ఏంటి అనేది మళ్ళొకసారి ప్రజలందరికీ గుర్తు చేయడం జరిగింది. ఎందుకంటే వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే వాళ్ళ కార్యకర్తలు బాగుపడ్డం, వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే వాళ్ళ జోబులు నింపుకోవడం, వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని పరిపాలన చేయడం. ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ కింద గ్రామాలలో రోడ్లు వేసి కాలువలేసి ప్రజలందరూ కూడా అభివృద్ధి అంటే ఏంటో మర్చిపోయిన వాళ్ళకందరికి కూడా మళ్ళొకసారి మేము గుర్తు చేస్తున్నాం. అది ప్రజలకే కాదు, వైసీపీ నాయకులకు కూడా ఓ అభివృద్ధి అంటే ఇదా, మా నాయకుడు ఆ విధంగా చెప్పలేదే అని చెప్పి ముక్కు మీద వేలేసుకునేటట్టుగా కూడా వాళ్ళ ఇళ్ళ ముందరైనా సరే రోడ్లు కాలువలు వేసి ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, ముఖ్యంగా వర్షాకాలము వర్షాకాలము వస్తేనే ప్రజలందరూ కూడా ఆ బురద నీళ్ళన్నీ ఇళ్లలోకి వస్తాయి, లేనిపోని జబ్బులు వస్తున్నాయి, వెహికల్స్ ఏదైనా బైకులు కానీ సైకిల్ కానీ స్కిడ్ కింద పడ్డాము, ఇట్లా చాలా కంప్లైంట్స్ వర్షాకాలంలో మనం వింటూ ఉంటాము. మళ్ళీ అటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని చోట్ల కూడా మరి ఈరోజు కాలువలు రోడ్లు అన్ని కూడా వేసి ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు లోకేష్ అన్న గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మేమందరం కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ప్రతి చోట కూడా పోటా పోటా పడి ఈరోజు గ్రామాలు అభివృద్ధి చేసుకుంటున్నారు. ఈ గ్రామంకి ఇంత ఇచ్చారు, మాకు ఇంకా ఎక్కువ ఇవ్వండి, మాకు ఇంకా సమస్యలు ఉన్నాయి అని కొట్లాడి మరి నాయకులు ఈరోజు పనులు చేస్తున్నారు. కానీ గతం గతంలో వైసీపీ నాయకులు వాళ్ళ మీద కేసులు పెట్టండి, వీళ్ళ మీద కేసులు పెట్టండి, నర్సాపురం వాళ్ళ మీద ఇంకా ఎక్కువ కేసులు పెట్టండి అని చెప్పి మాటలు విన్నామే తప్ప ఎక్కడ కూడా వాళ్ళు పోటా పోటీ పడి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది లేదు. ఈరోజు గతంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా వ్యవహరించిందో అందరం చూసినాము. ఈ ముఖ్యంగా ఈ మండలంలో ఈ ఊర్లో కూడా ఎంతో మందిని హింసించినారు, ఎంతో మందిని కొట్టినారు, ఎంతో మంది అమాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది. కానీ ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిపైన తప్పుడు కేసు అయినా మేము పెట్టగలిగినామా? ఏ ఒక్కరిపైనైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మా నాయకులు కానీ మేము కానీ చేశామా? ఒక్కసారి వైసీపీ నాయకులు కూడా గుండె మీద చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిజంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకోంటే ఈ రోజు మా వాళ్ళు రోడ్లు కాదు అడిగింది, మా మీద కేసులు లేకుండా చూడండి అమ్మా అని చెప్పి అడిగేవాళ్ళు. కానీ ఈ రోజు మా నాయకులు రోడ్లు అడుగుతున్నారు, కాలువలు అడుగుతున్నారు, అభివృద్ధి అడుగుతున్నారు. వచ్చే రోజుల్లో మళ్ళీ మనల్ని నమ్మి ఓట్లు వేయాలంటే మనం పనులు చేసి చూపెట్టాల గ్రామాలు అని చెప్పి ఈ రోజు నాతో కూడా కొట్లాడి మరి ఈ రోజు నిధులు తీసుకొని వాళ్ళు వాళ్ళు గ్రామాలలో రోడ్లు వేసుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు అన్ని కూడా చేయబోతున్నాము. పులివెందుల్లో గతంలో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతిపక్షంలో, మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సిద్ధంగా వైసీపీ నాయకులందరూ why not one seventy five అన్నారు. ఆయన ఏ ముహూర్త ముహూర్తాన ఆ మాట అన్నాడో కానీ నిజంగా why not one seventy five ఈ రోజు పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయగలిగినారంటే దానికి కారణం కూడా ప్రజలు ఈ ప్రభుత్వం పైన మా పైన నమ్మకం పెట్టుకొని ఈరోజు ముందుకెళ్తున్నారు. అంతేకాకుండా చాలా మంది మొదటిసారి ఓటేసినారంట పులివెందుల్లో. వాళ్ళు ఓటుతో పాటు ఒక స్లిప్ పైన రాసి మొదటిసారి ఓటేయడానికి అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పి వాళ్ళు స్లిప్పులు వేసి మరీ ఓట్లు వేస్తున్నారంటే ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో ఎంత మంది ఇబ్బంది పడే కార్యక్రమాలు బయటికి రానికుండా నొక్కేసింటారో ఈ రోజు మనం అందరం కూడా చూసాం. One seventy five Jaganmohan Reddy అన్నారు, అది మేము నిరూపించి చేసి చూపిస్తాము. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా గర్వంగా ఎగిరేసేటట్టుగా మేమందరం కూడా కార్యక్రమాలు చేస్తున్నాము, చేయబోతున్నాము. నేను ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి మరి దాదాపుగా ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామన్నాము. ఆ ఆ దశలోనే మేమందరం కూడా ముందుకెళ్తున్నాము. యువతకి పెద్దపీఠం వేసి వచ్చే రోజుల్లో వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇప్పించి ఈ ప్రాంతంలో రైతులను ఆదుకొని మరి ఈ రోజు అన్నదాత సుఖీభవ ఆ కార్యక్రమం ద్వారా రైతులను ఆదుకోవడం జరుగుతుంది. అదొకటే సరిపోదు, ఇంకా చేయాల్సిన రైతులకి చాలా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు గంగ కింద ఏదైతే పిల్ల కాలువలు ఉన్నాయో, మరి డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఉన్నాయో, మరి ఇవన్నీ కూడా స్టాఫ్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఉన్నాయి. మొదటిసారి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగు గంగ కింద మరి డబ్ల్యూఏలు కూడా నిర్మించుకోవడానికి అవకాశం ఇచ్చి ఈ తెలుగు గంగ కింద ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పుకోవడానికి ఈ రోజు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. అటు కేసీ కెనాల్, తెలుగు గంగ రెండు చూసుకుంటే మన జిల్లాలో మనకే ఆయకట్టు ఎక్కువ, మనకే రైతులు ఎక్కువ, మనకే సమస్యలు కూడా ఎక్కువ. దానికి తగినట్టుగానే ప్రతి ఒక్క చోట కూడా అటు అసెంబ్లీలో కావచ్చు, ఐఏబి మీటింగ్ లో కావచ్చు, జెడ్పీ మీటింగ్ లో కావచ్చు, అవకాశము ఎప్పుడు వస్తే అప్పుడు రైతు సమస్యల గురించి మాట్లాడుతున్నాము. తప్పకుండా రేపొద్దున రైతు రాజు అవుతాడు. వాళ్ళు వేసుకున్న పంట గిట్టుబాటు ధర రా రావడమే కాకుండా వాళ్ళ వాళ్ళు వేసుకున్న పంటకి గిట్టుబాటు ధరతో సహా వాళ్ళు రేటు కూడా వాళ్ళే నిర్ణయించుకునే రోజులు కూడా వస్తాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రాన్ని ముందుకి పరిగెత్తిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రజలందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటున్నాము. కింద నర్సాపురంకి రోడ్డు పది లక్షల రూపాయలతో రోడ్డు వేయడం జరిగింది. దానికి ఓపెనింగ్ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ఈ గ్రామంకి పదహైదు ఇస్తారంటే లేదు లేదు ఇరవై ఇవ్వండి, ఇంకా కొన్ని ఏరియాలో చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. రైతులందరికీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకోవడం ఏంటంటే ఎవరైతే రోడ్లు వేస్తున్నారో వాళ్ళు కూడా కాలువలతో పాటు రోడ్లు వేస్తున్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వచ్చే రోజుల్లో ఈ గ్రామంకి మరొక ఇరవై లక్షల రూపాయలు మరి కాలువలకి రోడ్లకి ఇవ్వబోతున్నామని చెప్పి కూడా గర్వంగా ఈ రోజు తెలియజేసుకుంటున్నాము.